పోలీసు వాళ్ళు ఇక్కడ క్యూలు మెయింటైన్ చేయడంలో కానీ, ఇక్కడ క్యూస్ రెగ్యులేట్ చేయడంలో కానీ వైఫల్యం చెందారని నేను చెప్పగలను.
కింద పెట్టినా, కింద పెట్టినా, కింద పెట్టినా.
కలెక్టర్ గారికి చెప్పాను, ఎస్పీ గారికి చెప్పాను, డిఎస్పీ గారికి చెప్పాను.
ఏంది నా సునలేనా?
వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి రెగ్యులేట్ చేస్తామని చెప్పారు.
తీసుకోండి.
వాళ్ళు చెప్పేటటువంటి కంప్లైంట్, మేము అడిక్వేట్ ఫోర్సెస్ని ఎలక్షన్ కమిషన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినప్పటికీ కూడా వాళ్ళు అడిషనల్ అడిక్వేట్ ఫోర్సెస్ ఇవ్వలేదు కాబట్టి మేము ఇక్కడ క్యూలు మెయింటైన్ చేయలేకున్నాము అన్నటువంటి విషయాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఈ యొక్క బాధ్యత వాళ్ళు నేను ఒక్కటే చెప్పాను ఎస్పీ గారికి, మీరు అడిషనల్ ఫోర్సెస్ తీసుకొచ్చి క్యూలన్నీ రెగ్యులేట్ చేసి ఎవరైతే ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారో ఓటర్స్ అందరూ కూడా వాళ్ళకి ఉపశమనం మీరు కలిగించగలరా లేదా? మీరు అలా కలిగించలేనట్లయితే మీరు ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి, ఆ సేవా సంస్థలను ఉపయోగించుకొని ఈ యొక్క క్యూలు మెయింటైన్ చేయండి, మీరు ఆర్డర్ని తీసుకురండి అని అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది.
సార్, అలాగే కొన్ని పోలింగ్ బూతుల దగ్గర కనీసం ఆ పోలింగ్ బూతుల నెంబర్లు కూడా డిస్ప్లే లేకుండా ఇబ్బందులు పడుతున్నారు.
ప్రాపర్గా గైడ్ చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఉదాహరణకి 189, 190, 191, 192, 193 ఇవన్నీ వరుసగా ఉన్నాయి. ఎవరు లోపల ఎక్కడనో ఒక స్టిక్కర్ అంటించారు బూత్ నెంబరు, బయట ఎక్కడా కూడా సూచికలు ప్రాపర్ గైడెన్స్ అన్నటువంటిది లేదు. ఒకరు ఏ బూత్లో 191లో వేయాల్సినటువంటి వాళ్ళు 192లో నిలుచుకోవడం, 191లో 192లో వేయాల్సిన ఓటు వేయాల్సిన వాళ్ళు 188లో నిలబడడం, ఈ రకంగా చాలా కన్ఫ్యూజన్ అన్నటువంటిది ఉంది. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్ క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత, ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. లా అండ్ ఆర్డర్ కానీ క్యూలు మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. వీళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు అన్నటువంటి విషయం మాత్రం నేను చెప్పగలను.
ఓటర్లకు ఏం చెప్తున్నారు సార్?
ఓటర్లకి మీరు సంయమనం పాటించండి. మీరు తప్పకుండా మంచి ప్రజాస్వామ్యంలో మీరు వేసేటటువంటి ఓటు అన్నటువంటిది చాలా విలువైంది. కాబట్టి మీరు సరి అయినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని నేను చెప్తున్నాను.